నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఎప్పుడు వర్షాలు కురుస్తాయో, ఎప్పుడు ఎండలు వస్తాయో రైతుకు అర్థం కాని పరిస్థితి. ఇలాంటి క్రమంలో సరైన ప్రణాళిక లేకపోతే అన్నదాత నష్టపోయే అవకాశం ఉంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? రైతుకు స్థిరమైన ఆదాయాన్ని అందించే సమీకృత వ్యవసాయం integrated farming వల్ల ప్రయోజనాలేంటి అన్న అంశాలపై ఈరోజు నేలతల్లి లైవ్ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయంలో గత పది సంవత్సరాలుగా అనుభవం కలిగిన రైతు, ప్రస్తుతం జమ్మికుంట కేవీకేలో రైతులకు శిక్షణ ఇస్తున్న ప్రకృతి వ్యవసాయ నిపుణులు కర్రే మురళీధర్ గారితో పాటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో అనుభవం ఉన్న రైతు శేష్ కుమార్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులకు ఎలాంటి సందేహాలున్నా ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు కాల్ చేయవచ్చు. నమస్తే మురళి గారు.
ఆ, నమస్కారం సార్.
వారితో పాటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో రైతుకు పూర్తిగా అనుభవం ఉన్న రైతు ఈరోజు శేష్ కుమార్ గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శేష్ కుమార్ గారు నమస్తే.
నమస్తే సార్.
అంటే ముందుగా మనం చూసుకుంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి లేకపోతే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎట్లాంటి మార్పులు జరుగుతున్నాయి, ఎట్లాంటి రైతులు నష్టపోయే అవకాశం ఉంది, కాబట్టి వాటి నుంచి ఏ విధంగా బయటపడాలి అన్న అంశం గురించి ముందుగా మీరు మురళీధర్ గారు చెప్పండి.
సార్, వాస్తవానికి ఏంటంటే వాతావరణము మీదనే వ్యవసాయం అనేది పూర్తిగా వాతావరణము మీదనే ఆధారపడి ఉంటది కాబట్టి ఈ రోజులల్లా మనకు సంభవించేటువంటి విపరీతమైన ఆ, ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే పంట చేనులో కూడా రకరకాల వ్యాధులు, పురుగులు అనేది దాడి చేసి రైతులను చాలా నష్టపరిచేది జరుగుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే ఎన్ని చర్యలు చేపట్టినా కూడా రైతుకి ఖర్చు అనేది పెరుగుతుంది తప్ప వాటిని కంట్రోల్ చేసే దిశ లోపల కొంచెం రైతు ఇబ్బంది పడుతున్నాడు. ఇలాంటి సమస్యలు అనేది మనం ఇప్పుడు చాలా మటుకు చూస్తున్నాము. ప్రస్తుతం ఏంటంటే వరి కానీ అదేవిధంగా పత్తి కానీ తీసుకున్నట్లయితే రెండు పంటలు కూడా చాలా మటుకు కూడా మనకి చాలా నష్టాలలో ఉన్నారు. ఎందుకంటే పత్తి ఏరేటువంటి సమయం లోపల వర్షాలు పడి పత్తి అనేది పండిన పత్తి కూడా మనకు చేతికి రాకుండా పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వరిలు కూడా కొన్ని ప్రాంతాల్లో హార్వెస్ట్ చేస్తున్నారు. సో అవి కూడా తడిసి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చాలా ఇబ్బందికరంగానే ఉన్నది. వాతావరణము చాలా దుష్ప్రభావాలు చూపెడుతున్నది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తే అంటే అందరూ సాంప్రదాయ వ్యవసాయ పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో దీని నుంచి బయటకు వచ్చి ఒకవేళ ప్రకృతి వ్యవసాయం కానీ లేకపోతే మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుకుంటున్న ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సంబంధించి అసలు అవసరం ఏముందంటారు?
వాస్తవానికి ఏంటంటే రైతులకి భారం అనేది రోజు రోజు పెరుగుతా పోతా ఉంది. అదే విధంగా మార్కెట్లో ధరలు లేకపోవడం వల్ల ఏంటంటే పెట్టుబడి అనేది మనకి చాలా వరకు రైతులకు భారం అనేది ఏర్పడుతుంది. మనకేంటంటే దిగుబడులు తగ్గిపోతున్నవి, భూసారం అనేది తగ్గిపోతుంది, పర్యావరణం కూడా చాలా అంటే మారుతున్న క్రమం లోపల ఏంటంటే దిగుబడులు చాలా అది చూపెడుతుంది, ప్రభావం అనేది చూపెడుతుంది. సో రైతుకి ఎంత పెట్టుబడి పెట్టినా కూడా ఏంటంటే ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి రైతులు చాలా నష్టాల్లో ఉన్నారు సార్. అది
అలాగే శేషు కుమార్ గారు, అంటే ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ను చేస్తున్న అంటే అనుభవపూర్వకంగా వారికి చాలా ఉంది. ఇప్పుడు మనం విజువల్స్ చూస్తున్నట్టు వాళ్ళ ఫామ్లో ఉన్న ఏదైతే ఫామ్ ఫండ్ కానీ లేకపోతే రకరకాల అంటే పసుపు అన్ని రకాల పంటలు ఒకే దగ్గర ఇంటిగ్రేటెడ్గా సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో చెప్పండి శేషు గారు, ఏ విధంగా రైతులకు వేరే రైతులకు మీరు ఏం చెప్తారు, అంటే దీనివల్ల ఎలాంటి లాభం వస్తుంది?
హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు మరియు రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఒక ఎకరన్నర విస్తీర్ణంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తున్నామండి. దీంట్లో మనకు వచ్చేసి ఏంటంటే మూన్ మెయిన్ కాన్సెప్ట్ మూడు. ఒకటి పశు పోషణ, తర్వాత ఈ పెరటి కోళ్ల పెంపకం, తర్వాత చేపల పెంపకం. ఈ వీటిని ముందు అనుసంధానం చేస్తున్న విస్తీర్ణంలోనే ఇజ్రాయెల్ మెథడ్ లో ఒక మూడు వందల మామిడి మొక్కలు, చుట్టూ కొబ్బరి ఒక అరవై మొక్కలు, సీతాఫలం ఒక వంద మొక్కలు, తర్వాత మనకు కావాల్సినన్ని ఫ్రూట్స్ మొక్కలు మొత్తం కూడా దీంట్లోనే చేయడం అయింది. దీంట్లోనే మనం అనుసంధానంగా ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఏంటంటే రైతు అనే వాళ్ళకి మెయిన్ ఏంటంటే వరి మీద మెయిన్ డిపెండ్ అవుతున్నారు. వరి మీద మనం ఎంత చేసినా ఎంత కృషి చేసినా కానీ మనకి పది నుంచి పదిహేను వేల కంటే ఎక్కువ మిగలదు వరి మీద. ఇట్లా మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చిన్న సన్నకారు రైతులు ఎక్కువ ఉన్నారు. అంటే రెండు ఎకరాలు, ఎకరన్నర విస్తీర్ణం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్నవి రైతులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ మెయిన్ ఏంటంటే ఇట్లా మోడల్ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేసుకుంటే చిన్న పాండ్లో నుంచే మనం ఒక లక్ష రూపాయలు, యాభై అరవై వేలు, అట్లా తర్వాత కోళ్ల మీద ఒక అరవై డెబ్బై వేలు, గొర్రెల పెంపకం మీద ఒక లక్ష రెండు లక్షల రూపాయలు ఇట్లా ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఫ్యూచర్ ఏంటంటే మనం వేసిన ఫ్రూట్స్ కానీ, తర్వాత కొబ్బరి కానీ, అరటి కానీ, తర్వాత మ్యాంగో, ఇవన్నీ మనకి తర్వాత దీంట్లో వస్తాయి. దీంట్లోనే మేము అనుసంధానంగా ఏం చేసామంటే కూరగాయలు, తర్వాత వరి, మన ఇంటికి సరిపోను వరి కూడా దాంట్లో ప్లాంటేషన్ చేసాము. ఏంటంటే ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితుల్లో మన వాతావరణం అంతా కలుషితమయ్యి మనకి ఈ విపరీతమైన క్యాన్సర్ ఇట్లాంటి అటాక్ అవుతుంది. కాబట్టి ఈ రైతులంతా కూడా మొత్తం తగ్గించుకొని ప్రకృతి వ్యవసాయంపై రావాలనే కాన్సెప్ట్ తోటి దీన్ని చేసామండి. ఈ ప్రకృతి వ్యవసాయం కూడా కూడా నాకు ఏడెనిమిది సంవత్సరాల మీద అనుభవం ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయం ఏంటంటే మనం కేవలం మన ఆవు మూత్రం కానీ, తర్వాత వేప కషాయాలు కానీ, ఈ కషాయాలు తయారు చేసుకొని మనం దాంట్లో స్ప్రే చేసుకుంటే రైతులకు కూడా చాలా మనకు అట్లీస్ట్ ఏం లేదన్నా కానీ చాలా సింపుల్గా వేసుకున్నా కానీ మేము ఇప్పుడు మేము చేసి ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మనకు ఆ ఎకరన్నర విస్తీర్ణంలో నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ప్రాఫిట్ వస్తూనే ఉంది. రేపు భవిష్యత్తులో ఏంటంటే ఈ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ వచ్చా కానీ ఇన్కమ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
సరే, దీని గురించి మాట్లాడే ముందు దామో కేసీ సముద్రం నుంచి ఒక కాలర్ ఉన్నారు, వారిని అడిగి తర్వాత మళ్ళీ వేరే అంశం గురించి.
ఏంటంటే దీని మెయిన్ ఉద్దేశం
దామోదర్ రెడ్డి గారు చెప్పండి. దామోదర్ రెడ్డి గారు, మీ సమస్య ఏంటో చెప్పండి. సార్, ఇప్పుడు శేష్ గారు, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా ఫార్మింగ్లో అంటే పంటల సాగుతో పాటు పశు సంపద వీటన్నిటికీ ఉంది. సో ఉపాధి మార్గంగా ఒకవేళ యువత కానీ లేకపోతే కేవలం పంటలే కాకుండా అనుబంధంగా ఎలాంటివి చేసుకోవచ్చు మీరు?
దీంట్లో మనం ఈ దీంట్లో అనుబంధంగా చేప పెంపకం, కోళ్ల పెంపకం, గొర్రెల పెంపకంతో పాటు గొడుగుల పెంపకం కూడా చేసుకోవచ్చు అండి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లోనే. తర్వాత ఈ మనం ఈ కూరగాయల సాగు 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 కూడా పెంచుకొని మనం కొంచెం ఆధారపడే అవకాశం ఉంటుంది. అంటే ఒక బా ఇది చిన్న రైతులు ఏంటంటే భార్యాభర్త వాళ్ళు ఇద్దరు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి చింత లేకుండా అక్కడే ఉండి చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇది ఎకరన్నర విస్తీర్ణం అంటే చాలా తక్కువ విస్తీర్ణం కదా, మనం లాభాలు తీసుకోవడానికి చాలా అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఆలోచనతో చేసుకుంటే బాగుంటుందండి అది.
ఓకే, దామోదర్ రెడ్డి గారు కేసీ సముద్రం నుంచి మళ్ళీ వచ్చారు. దామోదర్ రెడ్డి గారు చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి.
ఏం లేదండి, సమీకృత వ్యవసాయం కానీ ప్రకృతి వ్యవసాయం కానీ.
చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
నమస్తే అండి ప్రేక్షకులకు మరి మీటి హెచ్ఎంటీవీ వాళ్ళకి పాల్గొన్న మీకు.
నా నమస్తే, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకంటే సమీకృత వ్యవసాయం కానీ ప్రకృతి వ్యవసాయం కానీ దీంట్లో లాభాల బాటలో ఉన్నారు, ఎవరు ఆత్మహత్య చేసుకోలేదు. తర్వాత ఆహారాన్ని కూడా ఆరోగ్యంగా అందించడానికి చాలా ఉత్తేజవంతులైనటువంటి యువకులు ప్రోగ్రాం చూస్తున్నారని ఆశిస్తున్నాము. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం లోపల మేము ఇరవై రెండు రకాల పసుపులు వేస్తున్నాము. దాదాపుగా ఒక పదహారు పదిహేను లక్షల రూపాయలు ఎర్నింగ్ చేస్తున్నాను. క్యాన్సర్ ఉచితంగా పసుపు ఇస్తున్నాను. మీ ఛానల్ ద్వారా కూడా చాలా మంది చూస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా నేను ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే ప్రకృతి వ్యవసాయం వైపు అడుగేయండి, సమీకృత వ్యవసాయంలో అనేక అంతర పంటలు వేయండి, ఆదాయాన్ని పెంపొందించుకోండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. నేల కూడా సమీకృత వ్యవసాయం ద్వారా రకరకాల ఎరువులు, ఉదాహరణ బాతుల ఎరువు, కోళ్ళ ఎరువు, మేకల ఎరువు, ఇవన్నీ కూడా దానికి సమనిష్పత్తి లోపల అన్ని ఆహార పదార్థాలు నేలకు మంచి ఆహారాన్ని బలవర్ధకంగా ఇస్తాయి. మూత్రం కూడా, పేడ కూడా. సో ఏంటంటే పెద్దలు చెప్తున్నట్టుగా మాట్లాడుతున్నాను నేను, ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. మేము ఇరవై రెండు రకాల పసుపు కాక ఆరు తడిలో ఓరేస్తాము, నీరు లేకుండా పండిస్తాము, రెండు క్వింటాల వరకు పండిస్తాము.
Thank you
దాదాపుగా ఈ వ్యవసాయ పద్ధతులు రైతులు లాభాన్ని పొంది ఇచ్చే పత్తాలే కానీ పడిగాపులు కాసి రాత్రింబవలు పడుకొని ఇబ్బంది పడే బదులు యూరియాను కూడా మీ ఛానల్ ద్వారా నేను చెప్పేది రిక్వెస్ట్, యూరియాను కూడా ఆవు మూత్రంతో యూరియా తయారు చేసుకోవచ్చు.
ఆవు మూత్రాన్ని ఒక డ్రమ్ములో వేసి రెండు వందల లీటర్ల డ్రమ్ములో సుమారు వేసి దాంట్లో ఒక రెండు క్వింటాల వరకు ఉసుక పోసి లీటర్ల మూత్రాన్ని పోసి రోజు క్రమం తప్పకుండా రోజు ఒక మూడు నాలుగు లీటర్లు పోస్తే ఉసుక నల్ల నత్రజనిని తీసుకుంటూ ఉంటది.
Thank you
అలాంటి పరిస్థితుల్లో కూడా బాగా పనిచేస్తుంది. యూరియా వాడకం తగ్గిస్తే నేల బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, నీరు బాగుంటుంది. మరి అనేక రకాలుగా మనం ఉన్న కొంతలు మనమే నరుకునేటువంటి అజ్ఞానంలోకి రైతాంగం వెళ్ళిపోతుంది. కూడా చైతన్యపరచవలసిన పరిస్థితి ఈ ఛానల్ ద్వారా ఉంది.
thank you thank you Damodar గారు. అంటే మీ సూచనలు రైతులు వింటున్నారు. రైతులు కూడా మీరు అన్నట్టు నిజంగా ప్రకృతి వ్యవసాయంపై రావాలి, దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సంబంధించి కూడా మారాలని కోరుకుందాం. ఇక మురళి గారు, ఒకసారి మనం గమనిస్తే కనుక ప్రస్తుతం వ్యవసాయ కూలీల కొరత కూడా పెరుగుతోంది.
సార్.
ఈ క్రమంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ఫార్మింగ్ చేస్తే కనుక ఏ విధంగా ఉపయోగపడుతుంది? అంటే దాంట్లో ఎట్లా ఎట్లాంటి టెక్నా ఎట్లాంటి టెక్నాలజీ వాడుకోవచ్చు?
వాస్తవానికి ఏంటంటే వ్యవసాయ రంగంలో వాస్తవానికి ఏంటంటే మనకు పరికరాలు అనేది కూడా చిన్న చిన్న పరికరాలు అనేది రైతులకు కనుక అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే, కుటుంబ సభ్యులే కనుక వాటిని ఉపయోగించుకున్నట్లయితే ఈ యొక్క సమస్య అనేది అధిగమించవచ్చు. ప్రధానంగా ఏంటంటే పరికరాలను కనుక ప్రభుత్వాలు కానీ లేకుంటే శాస్త్రవేత్తలు కానీ రూపొందించి రైతులకు అందుబాటులోకి కనుక తీసుకొచ్చినట్లయితే ఈ సమస్య అనేది కొద్దిగా అధిగమించుకోవచ్చు. ఎందుకంటే కూలీల సమస్య మనం డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు సకాలంలో మనకు అనుకూలంగా చేసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి చాలా మట్టుకు కూడా మనము దీనితోటి నష్టాల బాటలో రైతులు ఉంటున్నారు. సో మెషినరీ అనేది ఒకటి అనేది నా యొక్క ఆలోచన.
దాంతోపాటు ఈ నేల ఆరోగ్యం గురించి ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో, ఎందుకంటే ఒక చైన్ సిస్టమ్ కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పశు సంపద, పశు సంపద నుంచి వచ్చిన వ్యర్థాలని వీటి ఒక చైన్ సిస్టంలో చేసుకుంటాం.
అవును అవును.
సో ఈ క్రమంలో ఎట్లాంటి మట్టికి సంబంధించి
అయితే నేల అయితే నేను ఈ మధ్యలో జమ్మికుంట కేవీకేలో మేము నేల పరీక్ష చేసినప్పుడు పాయింట్ టూ పర్సెంట్ నుంచి వెళ్ళి పాయింట్ త్రీ పర్సెంట్ వరకే భూసారం అనేది ఉందండి. అంటే కర్బన శాతం అనేది ఉంది. అంటే ఎంత లోపు అంటే ఎంత తక్కువ పడిపోయిందంటే రాను రాను ఇంకొక ఐదు పది సంవత్సరాల లోపల మనం పంటలు పెట్టి ఎంత అంటే ఎరువులు మందులు చల్లినా కూడా పంటలు పండలేనటువంటి పరిస్థితిలో రైతులు ఉన్నారండి. సో అది రైతులకు అవగాహన అనేది అది లేకపోవడం వల్ల వాళ్ళు మందులు వాడ పంటలు పండుతాయని ఒక అపోహలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు వీటిపైన అవగాహన అనేది కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏం చేస్తున్నామంటే ఈ పచ్చిరొట్టె ఎరువులు ఒకటి మనకు రైతులతోటి వాడకము, అదేవిధంగా సేంద్రియ ఎరువులు మనం ఆవుమూత్రం ఆవు పేడలను లేకుంటే ఫామ్ యార్డ్ మాన్యూర్లను పెంటలను ఇవన్నీ కూడా మనము వాళ్ళతోటి వాడిపించినటువంటి ఫీల్డ్ లోపల వ్యత్యాసం అనేది రైతులకు ప్రత్యేకంగా చూపించి ఆ యొక్క నమూనాలను మళ్ళీ పరీక్ష చేసినప్పుడు ఏంటంటే one percent one point five percent వరకు కూడా ఈ యొక్క భూసారం అనేది పెరగడం వల్ల, అదేవిధంగా తక్కువ ఎరువులతోటి మంచి దిగుబడులు రావడం వల్ల కూడా మనకు ఆ రైతుల యొక్క అవగాహన అనేది కల్పించడం జరుగుతుందండి.
శేష్ గారు, ఇప్పుడు మనం చూస్తే కనుక ఇప్పుడు వ్యవసాయంలో నీటి సమస్య బాగా ఉంది. సో ఇట్లాంటి క్రమంలో ఈ ఇంటిగ్రేటెడ్ పద్ధతిలో వ్యవసాయం చేసేటప్పుడు రైతుకు అంటే నీటి ఆదా తగ్గుతుందా, లేకపోతే ఏ విధంగా చేసుకోవచ్చు? మీ సజెషన్ ఏంటి?
ఇది ఇప్పుడు మనం ఈ మేము ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కి మొత్తం కూడా డ్రిప్ కి అనుసంధానం చేసామండి. ఇప్పుడు మనం వేసే జీవామృతాలు కానీ ఇవన్నీ కూడా డ్రిప్ నుంచి పంపించటము. తర్వాత ఇప్పుడు చేపల పాండ్లో కూడా మనకి అమోనియా రిలీజ్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఆ చేపల పాండ్ నుంచి కూడా మనం ఆ వ్యర్థాలని దీంట్లో కన్వర్ట్ చేస్తున్నాము. తర్వాత మనకి ఇప్పుడు ఏంటంటే ఈ గొర్రెలది కోళ్ళది కూడా దీంట్లోకి ఉపయోగిస్తుంది కాబట్టి మనకి ఎక్కడ ఎక్కడ కూడా కెమికల్ అన్నది లేకుండా మనం దీన్ని సమర్థవంతంగా మనం చేయగలుగుతున్నాము. మనకి ఏంటంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే స్ప్రింక్లర్లు కానీ ఇలాంటి వాటిని కూడా ఇప్పుడు పర్టికేషన్స్ కూడా పంపించే విధానాలు వచ్చినాయి కాబట్టి దాన్ని ఉపయోగించుకుని గవర్నమెంట్ కూడా సబ్సిడీలు అధిక మొత్తంలో ఇచ్చి ఇట్లా రైతుల్ని ప్రోత్సహిస్తే మనం నీటిని కూడా మనం చేయొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం అండి.
ఇంకోటి ఏంటంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో రకరకాల పంటలను సాగు చేయడం, అనుబంధ రంగాలుగా ఈ మేకలు, గొర్రెలు వీటన్నిటికి సంబంధించి చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మార్కెటింగ్ విధానం ఏ విధంగా ఫాలో అయితే బాగుంటుందంటే మీ అనుభవం ప్రకారం రైతులు?
మనకి మార్కెటింగ్ ఏంటంటే ఇప్పుడు మనం మనం కోళ్ళు పెరటి కోళ్ళని పెంచుకోవాలండి. ఇప్పుడు నాటు నాటుకోళ్ళల్లో మెయిన్ ఏంటంటే పెరటి కోళ్ళు చాలా ఇంపార్టెంట్. అవి ఏంటంటే జాతీయ మనం కోళ్ళు మనకి తొందరగా సేల్స్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సోనాలి కానీ ఇలాంటి బ్రీడ్స్ ఎక్కువ లైక్ చేయట్లేదు. నాటుకోళ్ళు అంటే అవి జనరల్గా మనకు ఫామ్లో తిరుగుతాయి, పురుగు ఇవన్నీ తింటాయి కాబట్టి మార్కెటింగ్ సమస్య అయితే మా దగ్గర అయితే ఏం లేదు ప్రస్తుతానికి. ఈ గొర్రె పొట్టేళ్ల పెంపకం కూడా మనం ఈ మనం మార్కెటింగ్ ఈ పండగ సీజన్లో కానీ ఆ సీజన్లో కానీ మనకి ఈ అంతా ఈ ఇక్కడ ఫామ్ దగ్గరికే వచ్చి వాళ్ళు మార్కెటింగ్ చేయగలుగుతున్నారు. ఈ కొరమేను అన్నది అయితే మనకి కొరమేను అయితే మేము చేసాము చేశాను. దాంట్లో కూడా మాకు వన్ ల్యాక్ వరకు ఇన్కమ్ వచ్చింది. అది ఎందుకంటే కొంచెం ప్రాబ్లం అయ్యి ఆగింది కానీ అది కూడా ఎక్కువనే ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మార్కెటింగ్ సమస్య అయితే పెద్దగా అయితే నేనైతే ఎదుర్కోలేదండి. నా దగ్గరికే వస్తున్నారు ఎక్కువ, ఎందుకంటే మనకు ఛానల్స్ మీడియాస్ ఇవి ఉన్నాయి కాబట్టి దాన్ని ఉపయోగించుకొని చేయగలుగుతున్నాం.
మురళి గారు, ఇంకా సమీకృత వ్యవసాయానికి సంబంధించి మనం చాలాసార్లు ఈ ప్రకృతి వ్యవసాయం, సమీకృత వ్యవసాయం, సాంప్రదాయ వ్యవసాయాన్ని మాని ఇక్కడ రావాలని చాలాసార్లు మనం మాట్లాడుకుంటున్నాం. కానీ మాట్లాడుకున్నట్టు అదే స్థాయిలో రైతులు ముందుకు రావటం లేదు. ఎక్కడ లోపం జరుగుతుంది అంటే దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలంటారు అవగాహన?
అంటే వాస్తవానికి ఏంటంటే అండి, రైతుకి అవగాహన లేకపోవడం వల్లనే ఈ తప్పిదాలు అనేది ఆయన చేయడం జరుగుతుంది. ఎందుకనంటే మనం వేసే ఎరువుల పురుగు మందుల వల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి వాళ్ళకు ప్రత్యేకంగా పరోక్షంగా వాళ్ళకు చూపెట్టినట్లయితే రైతు ఆ బాటలో నడవడండి. అంటే మేము ప్రాక్టికల్ మేము చూసాము. ఎందుకంటే కొంతమంది రైతులు దా అంటే భూమి యొక్క కర్బన శాతం తగ్గింది, భూమి ఇంకా ముందు కాలం లోపల మీ అంటే ముందు తరాలకు నువ్వు ఇచ్చినా కూడా పంటలు పండవి, వాళ్ళు చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారని మనం చెప్పినప్పుడు వాళ్ళకు ఆలోచన కలిగి అరే సార్ మేము ఇట్లా చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అయితే ముందుకు వచ్చిన క్రమం లోపల మనము వాళ్ళకి కర్బన శాతం పెరగడానికి మేము సలహాలు సూచనలు ఇచ్చి వాటిని ఆచరింపజేసి దాంట్లో కర్బన శాతం పెరిగిన తర్వాత పంట దిగుబడులను కనుక వాళ్ళకి చూపెట్టినట్లయితే వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ విధి విధానాలు అవలంబించడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారండి. కేవలం అవగాహన లోపం ఉండడం వల్లనే, అంటే వాళ్ళకి తెలియకపోవడం వల్లనే చాలా మందికి ఇది ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం లోపల దిగుబడులు రావు అనేది ఒక పెద్ద అంటే సమస్యగా వాళ్ళకు తెలుస్తుంది. కానీ శ్రమను కనుక మనం పెట్టుబడి పెట్టినట్లయితే మనకు ఏది రసాయనిక వ్యవసాయం ధీటుగా మనము దిగుబడులు తీయచ్చు అనేది ఇప్పుడు చాలా మంది మిత్రులు వాళ్ళు చేసి చూపెడుతున్నారు. మనము ప్రత్యేకంగా వాళ్ళ క్షేత్రాలకు వెళ్ళి కూడా మనం వాళ్ళ మాటల ద్వారా కానీ వాళ్ళ క్షేత్రాలను చూసి వాళ్ళ పంటలను చూసి మనము తెలుసుకోవచ్చండి. దాంట్లో అంటే వేరేది ఏం లేదు, అది కేవలం అవగాహన లోపమే.
ఓకే అండి, thank you so much Murali గారు అండ్ శేషు గారు. సమయం చాలా తక్కువ ఉంది. ఇందుకు సంబంధించి అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సంబంధించి చాలా వివరంగా చెప్పారు. రైతులు కూడా ఇది ఫాలో అయ్యి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా సాగు చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.